ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
kcr hyderabad నిర్మిస్తే congress వచ్చి మొత్తం కూలుస్తుంది అనేది ఒక చర్చ, నిజమేనా?
ఇప్పుడు kcr ఏం చేసిండు? hyderabad ఎప్పుడు నిర్మాణం అయింది? ఇంకా kcr వచ్చి ఏమంటున్నా అంటే కుక్క ఏమనుకుంటుందంట, ఎడ్ల బండిని నేనే మోస్తున్నా అనుకుంటుందట. kcr కూడా అట్లా భ్రమపడ్డాడు. ఇక భవిష్యత్ అంతా నేనే, 30-40 ఏళ్ళు నేను చచ్చిపోయిన తర్వాత నేనుంటా, నా కొడుకుంటాడు, నా మనవడే telangana ప్రాంతాన్ని పరిపాలిస్తారు అని అనుకున్నాడు. ఏమైంది? kcr ఇప్పుడు kcr telangana లో చరిత్రలో ఆయన ఒక చిన్న గడ్డిపోస. కాబట్టి ఇక్కడ
ఆయన వల్లే telangana వచ్చింది కదండి.
telangana ఆయన వల్ల ఎందుకు వచ్చింది? మేమంతా ఇప్పుడు kcr అయినాడన్నా telangana ఉద్యమంలో జైలుకోయినా, నేను జైలుకోయినా, నెలలు నెలలు జైళ్ళలో మగ్గిన నేను, మేమంతా జైలుకొని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులంతా జైలుకు పోయారు, ఉద్యమకారులంతా సబ్బండ వర్గాలంతా ఉద్యమం చేశారు. kcr ఉద్యమకారుడు కాదండి, నేను అది ఒప్పుకోను. రాజకీయ నాయకుడు kcr ఉద్యమకారుడు కానే కాదు. telangana ఆయన వల్ల రానే రాలేదు.
telangana
అందరం telangana పోరాటం చేస్తే వచ్చింది telangana. మీరు కూడా పోరాటం చేశారు, ఎవరి స్థాయిలో వాళ్ళు పోరాటం చేసినాము, telangana వచ్చింది. కానీ ఈరోజు kcr వల్లనే telangana వచ్చింది అనేది మాత్రం అది పాత అరోత తప్ప కొత్తది కాదు. అందుకోసం మనం ఏంటంటే ఈరోజు kcr అనే వ్యక్తి 19 సంవత్సరాల ముఖ్యమంత్రి తప్ప ఆయన చేసింది ఏం లేదు, ప్రజలకు అన్యాయం చేసింది తప్ప. ఈరోజు ప్రజాప్రభుత్వం వచ్చింది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో. కాబట్టి ఈ ప్రజా పరిపాలన అనేది ప్రజల కోసమే పనిచేస్తుంది, ప్రజలకు ఏమాత్రం అన్యాయం జరగనివ్వదు. ఇది మూసీ పరివాహక ప్రాంతాలలో ఉన్నటువంటి పేదలందరినీ ఈరోజు వాళ్ళందరినీ కాల్ చేయించి పునరావాసం కింద డబుల్ బెడ్రూమ్ ఇల్లు కానీ వేరే వేరే స్థలాలు కేటాయించి వాళ్లకు పునరావాసం ఇస్తూ ఉన్నాం. ఎవరైనా ఎప్పుడన్నా kcr ఏదైనా చేసి ఎప్పుడన్నా వాళ్ళ పేదలకు న్యాయం చేసిండా? ఎక్కడ కూడా చేయలే. అంటే ఈరోజు పేదలందరినీ కూడా అంటే మురికివాడల్లో బతుకుతున్నటువంటి పేదలను, అనారోగ్య పాలవుతున్నటువంటి పేదలందరినీ తీసుకెళ్ళి ఈరోజు ఒక మంచి ప్రాంతంలో వాళ్ళని పునరావాసం ఇచ్చి ఈ ప్రాంతాన్ని కూడా డెవలప్ చేసేటువంటి కార్యక్రమాన్ని మొదలుపెట్టాడు. కాబట్టి భవిష్యత్తులో మీరే చూస్తారు, భవిష్యత్తులో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు ఈ మూసీ పరివాహక ప్రాంతం అంతా కూడా అబ్బా ఇంత డెవలప్ అయిందా, రేవంత్ రెడ్డి గారు అసలు చేసింది దీనికోసమా, అబ్బా శబాష్ ముఖ్యమంత్రి గారు అని చెప్పేసేటువంటి రోజు త్వరలోనే వస్తుంది.
ఇప్పటికే congress పార్టీ మీద పూర్తి వ్యతిరేకత congress ప్రభుత్వం కూడగట్టుకునేది ఒక చర్చ. రేపు జిహెచ్ఎంసీ ఎన్నికలు వచ్చినా, స్థానిక సంస్థల ఎలక్షన్స్ వచ్చినా కూడా మీకు చాలా ఎఫెక్ట్ కాదంటారా?
ఇప్పుడు ప్రజాప్రభుత్వం నడుస్తూ ఉంది, ప్రజలు 100% మా వైపు ఉన్నారు. రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో చూడండి, గ్రామీణ ప్రాంతాల్లో మీరు అన్నట్టు జిహెచ్ఎంసీ ఎన్నికల్లో చూడండి, ఎవరికి మెజార్టీ ఇస్తారో మీకు అర్థమవుతుంది. ఖచ్చితంగా congress పార్టీకి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో ముఖ్యమంత్రి గారు చేసేది సపోర్ట్ చేస్తూ ఉన్నారు. ఈ బయటకు వచ్చేది ఏళ్ళ మీద లెక్క పెట్టొచ్చండి.
ఏళ్ళ మీద లెక్క పెట్టచ్చు. కానీ చాలామంది విజ్ఞులు, విజ్ఞానవంతులు, బుద్ధిజీవులు, మేధావులంతా కూడా ఈరోజు రేవంత్ రెడ్డి గారి నిర్ణయాన్ని సపోర్ట్ చేస్తూ ఉన్నారు. మీరు అభిప్రాయం తీసుకోండి. మీరు ఈ hydra కు సంబంధించిన దాన్నే పోయి అక్కడ ఎవరైతే వాస్తవానికి అంటే వాళ్ళ బాధ ఉంటుంది, ఎవరికైనా కూడా బాధ ఉంటుంది. ఆ బాధ ఉన్నటువంటి వాళ్ళ దగ్గరికి వెళ్తే ఖచ్చితంగా మాకు అన్యాయం జరుగుతుంది, మాకు ఏదో ఒకటి చేయాలి, ముఖ్యమంత్రి గారు ఈ ప్రభుత్వానికి ఓట్లు వేసినామని చెప్తారు కామన్. కానీ మీరు సగటు మానవుని దగ్గరికి వెళ్ళి ఒక రోడ్డు వైపుకి వెళ్తున్నటువంటి వాళ్ళ దగ్గర, ఒక హోటల్ దగ్గరికి వెళ్ళి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి hydra నిర్ణయం ఎట్లా ఉంది అని అడగండి. వాళ్ళు ఏం చెప్తారో చూడండి. వాళ్ళు ఖచ్చితంగా మేము చూస్తూ ఉన్నాం కదా, ఓ హోటల్ దగ్గరకు పోయి టీ తాగుతున్నటువంటి హోటల్ దగ్గరకు పోయి అడగండి సగటు మానవుని. అదేవిధంగా ఓ బస్ స్టాండ్లో ఉన్నటువంటి వాడిని అడగండి, ఓ బస్సులో పోతున్నటువంటి వాడిని అడగండి, ఒక ఆటో డ్రైవర్ని అడగండి. అంటే వీళ్ళందరూ ఏం చెప్తా ఉన్నారు, రేవంత్ రెడ్డి గారి నిర్ణయము చాలా గొప్ప నిర్ణయము, hyderabad ను కాపాడబోతా ఉన్నాడు. మేము ఈ ఏదైనా వరదలు వచ్చి వర్షాలు వచ్చి ఏదైనా ఇబ్బంది అయితే మేము hyderabad లో ఒక ఇంటికి చేరుకోవాలంటే, ఎక్కడైనా పోతే ఇంటికి చేరుకోవాలంటే రాత్రి 11, 12 అవుతుంది అని చెప్పేసి ఎవరైతే అంటే పబ్లిక్ ఉన్నారో, జనరల్ పబ్లిక్ వాళ్ళంతా ఇబ్బంది పడతా ఉన్నారు.
ఓకే,
ముఖ్యమంత్రి గారు ఈ వాటర్కి సంబంధించి కానీ లేకపోతే ఈ చెరువులకు సంబంధించినటువంటి విషయంలో hydra నిర్ణయం వల్ల రేపు hyderabad అంతా కూడా ఈ వరదలు తర్వాత ఇదంతా వ్యవస్థ అంతా సిట్రైట్ అవుతుంది అని చెప్పేసి ఆలోచనతోటి ముఖ్యమంత్రి గారికి సపోర్ట్ చేస్తూ ఉన్నారు.
telangana ప్రజలు మళ్ళీ kcr ని కోరుకుంటున్నారా? kcr అన్న నువ్వే మళ్ళీ రావాలని కోరుకుంటున్నారా అంటే ఏం చెప్తారు?
ఇక kcr ఎక్కడ అయిపోయా, kcr పాపం ఫామ్ హౌస్కే పరిమితమైండు. ఆయన రాజకీయాలు ఉన్నాడా, ఎక్కడన్నా వస్తుండా, అసెంబ్లీకి వస్తుండా, పబ్లిక్కి వస్తుండా? మన నిన్న మొన్న వరదలు వచ్చినాయి. వరదలు వస్తే మా ముఖ్యమంత్రి గారు పోయి మొత్తం అన్ని ప్రాంతాల్లో ఖమ్మం పోయిండు, వరంగల్ పోయిండు, అన్ని నిజామాబాద్ పోయిండు, hyderabad మొత్తం తిరిగిండు, ప్రజల కోసం ఆలోచన చేసిండు. ప్రతిపక్ష నాయకుడు ఏం చేయాలి? ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పెద్ద వరదలు వచ్చినాయి, అక్కడ ప్రతిపక్ష నాయకుడు ముఖ్యమంత్రి గారు ఇద్దరు ప్రజల కోసం తిరిగారు. ఇక్కడ telangana లో ముఖ్యమంత్రి గారు ఒక్కరే ప్రజల కోసం తిరిగారు. ప్రతిపక్ష నాయకుడు kcr ఏడ ఉన్నాడు? ఫామ్ హౌస్లో అనుకున్నాడు. ఏం చిన్న స్టేట్మెంట్ అని ఇచ్చిండా? ఏమన్నా ఈ పాపం మీరు ఈ వరదలో చిక్కున్నారు, ఈ ఇబ్బందులు అయింది, ప్రభుత్వం పరిహారం వాళ్ళకి ఇవ్వాలి అనే కనీసం డిమాండ్ చేసిండా? మా ముఖ్యమంత్రి గారు కూడా ఏం చెప్తా ఉన్నారంటే, ప్రతిపక్షంలో ఉన్నటువంటి మీరు మాకు సలహాలు సూచనలు ఇవ్వండి, నిజంగా మీ ప్రజల కోసం పనిచేయాలంటే మాకు చెప్పండి. మీరు ఇంట్లో వండుకొని మీరు ఏమనకుండా ఉంటే మీరు నాయకులు ఎట్లా అవుతారు? కాబట్టి kcr ను ప్రజలు రోజు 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 రోజుకు మర్చిపోతూ ఉన్నారు. kcr అనేది లేనే లేదు, అయిపోయింది.
రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది, రికార్డ్ అవుతుంది.
kcr అనే kcr రికార్డు చెప్తున్నారు, as per on record KCR అనే వర్డు కన్మార్క్, అది క్లోజ్, చాప్టర్ క్లోజ్.
భవిష్యత్ అంతా congress పార్టీ రేవంత్ రెడ్డి గారే. భవిష్యత్ అంతా ఇదే. పేద ప్రజల కోసం పనిచేసేటువంటి పార్టీ congress పార్టీ, పేదల పక్షపాతి రేవంత్ రెడ్డి గారే. కాబట్టి hydra అయినా లేదా మూసి నది పరివాహక ప్రాంతమైనా ఈ hyderabad ను రక్షించే విషయంలో, telangana ను కాపాడే విషయంలో, పేద ప్రజలను కడుపులో పెట్టుకొని చూసే విషయంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారే. ఇక తప్ప ఎవరు చేయరండి. ఇవన్నీ ప్రతిపక్షాలు బీజేపీ లేకపోతే brs అనేది దాన్ని ఎవరు పట్టించుకోవట్లేదు. కాబట్టి మేము ముఖ్యంగా ఈటల రాజేందర్ గారు చాలా దురుసుగా ప్రవర్తిస్తూ ఉన్నారు, చాలా ఖబర్దారని చెప్పేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాం.